ప్రతి ఊర్లో కూడా దళిత వాడలు అభివృద్ధి చెందినాయి అంటే అది తెలుగుదేశం పార్టీ కారణం. ముదునూరు, కాటూరు, కడవకొల్లు, అలాగే చిన్నఓగిరాల, గండిగుంట అన్ని గ్రామాలు ఈ నియో ఈ మండలంలో అన్ని గ్రామాలు దళిత వాడలు కానీ వెనకబడిన ప్రాంతాలు కానీ అభివృద్ధి చెందినాయి అంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా దళితులు మరి అంతకుముందు పక్కా ఒక తాటాకులు పాకలో ఉండేవాళ్ళు. ఇప్పుడు పక్కా గృహ నిర్మాణం జరిగిందంటే దానికి తెలుగుదేశం పార్టీ కారణం. ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు ఖర్చు పెట్టి దళిత వాళ్ళు అభివృద్ధి చేయడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా ఒక్క రూపాయి సబ్ ప్లాన్ కింద ఖర్చు పెట్టింది లేదు, అభివృద్ధి చేసింది లేదు. ఇందాక ఒక ఆవిడ చెప్తా ఉంది, ఉయ్యూరికి బస్ స్టాండ్ కట్టింది తెలుగుదేశం పార్టీ, సిమెంట్ రోడ్డు వేసింది తెలుగుదేశం పార్టీ, డ్రైన్ కట్టింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి మేము రుణపడి ఉన్నాం అన్న ఎన్టీ రామారావు గారి పేరు మేము మర్చిపోలేమని చెప్తా ఉంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ విధంగా మరి వైసీపీ ప్రభుత్వం కార్పొరేషన్లు పెట్టింది, ఖాళీ కుర్చీలు పెట్టింది, కానీ ఎక్కడా కూడా రూపాయి నిధులు ఖర్చు పెట్టలా, అభివృద్ధిపై దృష్టి పెట్టలా.
దళిత బంధు బాగుపడలే, ఎస్సీ ఎస్టీ బాగుపడలే.
తప్పకుండా మరి ఇక్కడ ఉన్న సోదరుల స్పందన చూస్తూ ఉంటే ఏ విధంగా ఉంది అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, మరింత ఎస్సీ కాలనీలు అభివృద్ధి చెందడానికి మేమంతా కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.